దేశంలో ఉత్తరాది రాష్ట్రాలు మండే అగ్నిగోళంలా మారాయి. ఏకంగా 50 డిగ్రీలు దాటేసి రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వడగాలులకు ప్రజలు మధ్యాహ్న వేళ ఇళ్లకే పరిమితమవుతున్నారు. భానుడి భగభగలకు ఉత్తరాది అగ్నిగుండమైంది. ఢిల్లీ, రాజస్థాన్లో అత్యధికంగా 50 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దేశంలో 5 ఏళ్ల తర్వాత ఈ స్థాయి ఉష్ణోగ్రతలు నమోదు కావడం హాట్ టాపిక్గా మారింది. రాజస్థాన్లో వేడిమికి ఒక్కరోజే 13 మంది మృతి చెందారు. గత 6 రోజుల్లో వడదెబ్బకు 48 మంది చనిపోయారు. మధ్యప్రదేశ్లోనూ 48 డిగ్రీల కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. యూపీ, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఉత్తరాదిన రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదు కావడం చర్చనీయాంశమైంది. ప్రజలు బయటికి వస్తే అగ్నిగుండంలోకి అడుగుపెట్టినట్లే ఉంటుంది. కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతాయేమోనన్న భయంతో విద్యుత్ శాఖ అధికారులు వాటికి ఎయిర్ కూలర్లు ఏర్పాటు చేశారంటే వేడి తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకో 10 రోజులు ఎండల తీవ్రత ఇలాగే ఉంటుందని, వేడిగాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరించింది. అయితే ఉత్తరాదిన రెమాల్ తుఫాన్ ఎఫెక్టుతో కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నా మరికొన్ని రాష్ట్రాల్లో మాత్రం తీవ్ర వడగాలులు కొనసాగుతున్నాయి. దీంతో ప్రజలు ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు జూన్ మొదటి వారానికి కేరళకు నైరుతి రుతుపవనాలు తాకనున్నాయి. అప్పటి వరకు ఈ ఎండలు ఇలాగే కొనసాగేలా ఉన్నాయి.